కువైట్ నుండి తెలుగుడిని తీసుకువచ్చి గొప్ప మనసు చాటుకున్న నారా లోకేష్ అంటూ ప్రశంసల వర్షం కురిపించిన యంగ్ టైగర్ jr ntr. కువైట్లో వేధింపులకు గురై దుర్భర జీవితం గడుపుతున్నానంటూ ఓ తెలుగు కార్మికుడు సోషల్ మీడియాలో పెట్టిన వీడియోపై స్పందించిన మంత్రి నారా లోకేష్ ఎట్టకేలకు తన మాటను నిలబెట్టుకున్నారు. ఏపీ ప్రభుత్వం చొరవతో కువైట్లో చిక్కుకున్న అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం వాల్మీకిపురం మండలం చింతపర్తి గ్రామానికి చెందిన శివ కువైట్ నుంచి తన స్వగ్రామానికి చేరుకున్నారు. తనకు సాయం చేయకపోతే చావే దిక్కంటూ బాధితుడు సామాజిక మాధ్యమంలో వీడియో పోస్ట్ చేసిన విషయం తెలిసిందే. నెల రోజుల ముందు ఆర్థిక ఇబ్బందుల వల్ల ఏజెంట్ సాయంతో కువైట్ వెళ్లిన శివను అక్కడ పని పేరుతో హింసకు గురి చేశారు. దీంతో తనను కాపాడాలని, లేకపోతే మరణమే శరణ్యమని సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు శివ. ఈ పోస్ట్ను మంత్రి నారా లోకేష్ స్పందించారు. ఎంబాసీని సంప్రదించి శివను ఇండియాకు రప్పిస్తామని నారా లోకేష్ హామీ ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం శివను ఇండియాకు రప్పించేలా ఏర్పాట్లు చేయడంతో సురక్షితంగా సొంత గ్రామానికి చేరుకున్నాడు. శివ సేఫ్గా ఇంటికి చేరడంతో కుటుంబ సభ్యులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. నారా లోకేష్, చంద్రబాబు, పవన్ కళ్యాణ్, శివ అతని కుటుంబ సభ్యులందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నారు. శివ సురక్షితంగా ఇండియాకు చేరుకోవడంపై మంత్రి నారా లోకేష్ ట్విట్టర్ వేదికగా స్పందించారు. శివ సురక్షితంగా ఇండియాకు చేరుకోవడంతో ఆనందంగా ఉందని ఆయన పేర్కొన్నారు. అయితే మరి ఈ విషయం తెలుసుకున్నటువంటి జూనియర్ ఎన్టీఆర్ ఎంతగానో సంతోషాలు వ్యక్తపరిచారట. ఇచ్చిన మాట ప్రకారం మాట నిలబెట్టుకొని నారా లోకేష్ మాత్రం తన యొక్క అద్భుతమైన గొప్ప మనస్తత్వాన్ని చాటుకోవడం నాకు చాలా సంతోషకరంగా ఉంది అంటూ జూనియర్ ఎన్టీఆర్ తన బావైన నారా లోకేష్ గురించి చాలా గొప్పగా మాట్లాడుతూ ప్రశంసల వర్షాలను కురిపించారట.